అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు మీడియా మిత్రులందరికీ. ఇప్పుడే ఇంట్లో చక్కగా పూజా కార్యక్రమాలు నియోజకవర్గంలో నా ఇంట్లో నిర్వహించాను. నిమజ్జనం మూడు నాలుగు రోజుల్లో కూడా ప్రారంభమవుతాయి. మరి ఆ నిమజ్జనాలు ఎవరూ కూడా పంట కాలువల్లో, గ్రామీణ మంచినీటి చెరువుల్లో కలపకుండా అందరం డ్రైన్లలోనే, అంటే డ్రైన్లన్నీ కూడా పరిశుభ్రంగా ఉన్నాయి ఇప్పుడు. ఆ డ్రైన్లలోనే మనం విగ్రహాలని నిమజ్జనం చేయాలి. పర్యావరణాన్ని కాపాడుకుంటూ అందరూ మట్టి విగ్రహాలని వాడాలని చాలా వరకు సమాజంలో మార్పు వచ్చింది. ఇంకా కొద్ది శాతం ఇంకా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ రంగులు అక్కడక్కడ వాడుతున్నారు. సో కాబట్టి పరిపూర్ణ ఈ మట్టి విగ్రహాలు పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ వచ్చే వరకు ఎవరూ కూడా డ్రైన్లలోనే, వాగుల్లో తప్ప పంట కాలువల్లో, మంచినీటి చెరువుల్లో కలపొద్దని, ప్రకృతిని, పర్యావరణాన్ని, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుకుందామని చెప్పి ప్రజలందరికీ, జిల్లావాసులకు, ముఖ్యంగా ఉండివాసులకు అందరికీ కూడా ఇది నా విజ్ఞప్తి. ఇక మీరు మాట్లాడండి ఈ పండుగ సందర్భంగా ఏమన్నా ఇష్యూలు ఉంటే ముందు శుభాకాంక్షలు తెలియజేయడం నా ముఖ్య ఉద్దేశం. అలాగే ఊరికే రారు కదా మహానుభావులు నారదులు, ప్రజాప్రతినిధుల మధ్యన వారధులు నారదులు కూడా మీరే. ఏమన్నా
సార్, కలెక్టరేట్ మీద ఇక్కడ జరుగుతుంది ఇష్యూ జరుగుతుంది కదా సార్. ఈ పెదామరంలో ఉన్న స్థలం కలెక్టరేట్ సరిపోదని నా ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది. ఎవరు పాతిక ఎకరాలు మేము చూస్తున్నామని చెప్పడం జరిగింది.
ఓకే, అదే అదే అంతే.
మూడు ప్లేసులు చూపిస్తారంట సార్. మూడు ప్లేసుల్లో మీ ఆ, ఎక్కడైతే అనుకూలంగా ఉంటుందో కరెక్ట్ ఆఫీస్ కడతాక అక్కడైతేనే మీరు చేయండి అని చెప్పేసి అంటున్నారు.
అవును, నేను మరి అంటే వారి ప్రసంగం నేను వినలా. నేను పేపర్లో చదివినంత వరకు గొల్లపాలెం, గొల్లవాని తిప్ప, గొల్లవాని తిప్ప, దిరుసుమర్రు, లోసరి అవి మరి భీమవరానికి చాలా నియోజకవర్గంలో ఉన్నాయి.
వాళ్ళు సార్.
అందుకనే నిన్న నేను అన్నాను, నియోజకవర్గం ఉంది కదా భీమవరం నియోజకవర్గంలో అని వీరవాసరంలో ఇలాగా మరి ప్రపోజ్ చేయలేరు కదా అని నిన్న మనం అనుకోవటం జరిగింది. మరి ఇవన్నీ కూడా ఎనిమిది నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. ఓకే, అంటే మరి కలెక్టరేట్కి నేను చూసింది ఏమిటంటే మూడు సంవత్సరాలు మూడున్నర సంవత్సరాలు దాటిపోయింది మనం జిల్లా విడిపోయి, కనీసం అంకురార్పణ కూడా జరగల, ప్లానే లేదు. సో మరి ఇటువంటి పరిస్థితుల్లో ఎంతకాలం ఇలాగా పశ్చిమ గోదావరి జిల్లా ఎంతో ప్రసిద్ధిగాంచిన జిల్లా, మరి కనీసం కలెక్టరేట్ కూడా లేకుండా ఉండటం ఏమిటి అనే ఒక ఉద్దేశంతో నేను కాస్త చొరవ తీసుకోవటం జరిగింది. మిత్రులు రామాంజనేయులు గారు నాకు అత్యంత సన్నిహితులు, వారంటే నాకు అత్యంత గౌరవం, ఎప్పటి నుంచో మా స్నేహం. సో అంచేత ఓకే, ఆయనకి కొన్ని ప్రెషర్లు మీ మీడియా వాళ్ళు క్రియేట్ చేసి కూడా ఉంటే ఉండొచ్చు. ఇక్కడ ఒకటేమిటంటే మనకి ఒక ఎకరం అంటే క్యాల్కులేషన్ చెప్తా, ఐదు వేల అంటే నాలుగు వేల ఎనిమిది వందల గజాలు రఫ్గా మనం ఒక ఐదు వేలు అని అనుకుంటే ఒక ఎకరం స్థలం మొత్తం మనం ఆక్రమిస్తే, ఎకరం స్థలం మొత్తం అంటే ఒక ఎకరాన్ని ఎగ్జాంపుల్గా చెప్తున్నా, ఆక్రమిస్తే మనకి ఎన్ని నలభై ఐదు వేల ఎస్ఎఫ్టీ వస్తుంది ఒక ఎకరానికి. ఒక అంతస్తు కడితే నలభై ఐదు వేల ఎస్ఎఫ్టీ వస్తుంది. సో మనం పార్కింగ్కి మొత్తం గ్రౌండ్ అంతా వదిలేసి ఒక ఎకరంలో పైన ఐదు అంతస్తులు వేసుకుంటే, ఇప్పుడు భీమవరంలో ఎక్కడ చూసినా ఆరు అంతస్తులు వేస్తున్నారు, ఐదు అంతస్తులు అంటే ఎటువంటి ఎక్స్ట్రా అనుమతి మనం తెచ్చుకోకుండా ఐదు అంతస్తులు స్టిల్ట్ ప్లస్ ఫైవ్ వేసుకోగలిగితే రెండు లక్షల చిల్లర మనకి ఎస్ఎఫ్టీ వస్తుంది. వేసిన ప్లాన్లో డబుల్ హైట్తో ఒక ఒక మూల పెద్ద కాన్ఫరెన్స్ అంటే ఒక ఒక థియేటర్ లాగానే ఆల్మోస్ట్ పెద్ద సమావేశాల కోసం కాన్ఫరెన్స్ హాల్స్, ఆరు లిఫ్ట్లు, ఇవన్నీ పోలీస్ ఆఫీస్ తప్ప అన్నీ ఒక చోట ఉండేలాగా మనం చేస్తే ఇప్పుడు నాలుగు ఎకరాలు మన అధీనంలో ఉంది. అంటే ఇరవై ఐదు నుంచి ముప్పై శాతమే మనం కన్స్ట్రక్షన్ చేయాలి. ఇప్పుడు మా ప్లాన్ ముప్పై శాతం అంటే డెబ్బై శాతం ఓపెన్ ప్లేస్. సో డెబ్బై శాతం ఓపెన్ ప్లేస్తో ముప్పై శాతమే ఇప్పుడు ఉన్న భీమవరంలో ఉన్న ఎటువంటి మనం ఇంకా టీడీఆర్లు అవసరం లేదు, అయినా కలెక్టర్ ఆఫీస్ అంటే ఇంకో రెండు ఫ్లోర్లు అయినా వేసుకోవచ్చు. బట్ అటువంటి అవసరం కూడా లేకుండా ఉన్న మున్సిపల్ పరిధిలో రేపొద్దున ఉడా వస్తే ఉడా పరిధిలో ప్లాన్ అప్రూవల్ పరిధిలోనే ఉండేలాగా మనం కడితే నాలుగు ఎకరాల్లో ముప్పై శాతం వరకే మనం భూమిని ఆక్రమించి మిగిలిన డెబ్బై శాతం గ్రీనరీకి, ఇంకా ఏదన్నా ఎక్స్ట్రా పార్కింగ్ ఉంటే స్టిల్ట్ పోను ఎక్స్ట్రా పార్కింగ్ అవసరాలకి పూర్తిగా సరిపోతుంది. ఇప్పుడున్న స్టాఫ్కి కన్నా ఇంకొక ఇరవై ఐదు శాతం స్టాఫ్, ఎందుకంటే రాబోయే రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లు అన్నీ వచ్చి ఈ గవర్నెన్స్లు, వాట్సాప్ గవర్నెన్స్లు వచ్చి మనకి సంఖ్య తగ్గుతుంది తప్ప సంఖ్య పెరగదు. రానున్న రోజుల్లో ఆఫీసుల్లో సంఖ్య తగ్గుతుంది తప్ప పెరగదు. అయినా ఇప్పుడున్న సంఖ్యకి ఇరవై ఐదు శాతం ఎక్కువ వర్క్ స్టేషన్స్తో ప్లాన్ చేసుకుని, మాటలు కాదు నేను చెప్పేది, ఇప్పుడు దాకా ఏం చేశారు ఎవరన్నా అసలు కలెక్టరేట్ గురించి మాట్లాడారా? మాట్లాడింది లేదు. పలానా వాడు కడతానంటే వద్దంటాం తప్ప నేను ప్లాన్లన్నీ గీయించి మొత్తం Telangana లో కొత్త జిల్లాలు వచ్చినప్పుడు అక్కడ ఆర్కిటెక్ట్లతో మాట్లాడి అవసరాలని ఇక్కడ కలెక్టరేట్లో ఉన్న స్టాఫ్ వాళ్ళతో డిస్కస్ చేసి ఒక మంచి ప్లాన్ని రెడీ చేయడం జరిగింది నాలుగైదు నెలలుగా. ఎందుకంటే మనకు ఒక మంచి కలెక్టరేట్ ఉండాలి. భీమవరంలో నాలుగు ఎకరాలు ఉండుంటే నేను ఇదే ప్రపోజల్, ఇదే ప్లాన్ అక్కడైనా సరే మొదలు పెట్టుకుందామని అని ఉండేవాడిని తప్పకుండా. అరెకరం దొరకట్లే ఎక్కడ భీమవరంలో, నాలుగు ఎకరాల సంగతి దేవుడు ఎరుగు, అరెకరం దొరకట్లే. సో డెబ్బై పర్సెంట్ ఓపెన్ ప్లేస్ కన్నా అవసరమే ఉంది. ఇవాళ ఎకరం ఇరవై ఐదు కోట్లు ఆ రేంజ్లో ఇక్కడ ఉన్నప్పుడు ఎవరైనా ముప్పై ఎకరాల్లో ఇక్కడ కలెక్టరు, పక్క ఎకరంలో డిఆర్ఓ, ఇంకొక ఎకరం అవతల ఇంకొక పంచాయతీరాజు ఇలా ఉంటారా? సో ముప్పై ఎకరాలంటే ఎంత? పూర్వం రోజుల్లో వర్టికల్ కన్స్ట్రక్షన్ లేనప్పుడు కూడా ఇరవై ఐదు ఎకరాలు ముప్పై ఐదు ఎకరాల్లో కలెక్టరేట్లు లేవు. ఇవాళ మా అసెంబ్లీ ఉన్న భవనం అంతా కలిపి మూడు ఎకరాలే అసెంబ్లీ. సో మాట్లాడుకుంటానికి మనం చేసేది వ్యవసాయం కాదు, మనకు కావాల్సింది చక్కటి ఆఫీస్. ఆఫీసుని మనం ఎప్పుడు చదరపు అడుగుల్లోనే కొలుస్తాం. ఇవాళ ఉన్న దీని ప్రకారం నేను మాట్లాడా. ఆశయాలు ఉండొచ్చు, వంద ఎకరాల్లో కట్టుకుందాం, అవసరం ఉందా లేదా ఒకటి, అవకాశం ఉందా లేదా రెండు. ఒకటి అవసరం, రెండు అవకాశం. అవకాశం లేనప్పుడు మనం ఆఫీస్ అవసరం, ఎలా సర్దుకెళ్ళాలి అనేది ఆ యాంగిల్లో ఆలోచించి తీసుకున్న. అంటే ఒక కిక్ స్టార్ట్ చేయాలి కదా దేనికైనా. సో ఆ కిక్ స్టార్ట్ కోసం నేను ఈ ఆలోచనతో ముందుకు రావటం జరిగింది. భీమవరానికి పది కిలోమీటర్ల అవతల ఉన్న భీమవరం నియోజకవర్గం అని చెప్పి అటు వెళ్తారా? ఉన్న భీమవరానికి వంద మీటర్ల దూరంలో నిన్న చెప్పినట్టు బెడమ కుర్చీ కొడితే ఇక్కడ భీమవరంలో పడుతుంది. మరి హెలికాప్టర్లో తీసుకెళ్ళి భీమవరం నుంచి రాయేయాలన్నా కూడా కనీసం ఐదు నిమిషాలు, హెలికాప్టర్లో వెళ్తే ఒక ఐదు నిమిషాలు పడుద్ది, కారులో వెళ్తే మరి ఇంకెంతసేపు పడుద్దో అక్కడ బెడముక్క వేయటానికి. మరి భీమవరం ప్రజల మనోభావాలు గొల్లప సారీ ఏంటది గొల్ల గొల్లవాన తిప్పలోను లోసర్లోను సింగిల్ కారు వెళ్ళాలంటేనే మరి ఇప్పుడు ఆ రోడ్లో చాలా ఇబ్బందిగా ఉంది. మరి అక్కడ ఎప్పుడో మరి క్రీస్తుపూర్వం అని చెప్పలేను కానీ ఒక పదిహేను ఏళ్ళ క్రితం బ్రిడ్జిలు కట్టారు. ఆ బ్రిడ్జిలకి ఈ రోజుకి అప్రోచ్ రోడ్ లేదు. మరి అదే నియోజకవర్గం భీమవరం కదా. బ్రిడ్జికి కట్టిన బ్రిడ్జికి అప్రోచ్ రోడ్ లేదు. మరి ఇరవై ఐదు ఎకరాల్లో అక్కడ అంటే ఓకే, ఇక్కడి నుంచి అక్కడికి ఉన్న బ్రిడ్జికే అప్రోచ్ రోడ్ లేదు, అక్కడ దాకా వెళ్ళటానికి సరైన అప్రోచ్ లేదు, దారికి అటు ఇటు ఆక్రమణలతో ఉన్న ఆ ప్రాంతంలో ఇప్పుడు ఆక్రమణలు తొలగించి చక్కటి డబల్ రోడ్డు వేసి అక్కడ దాకా కూడా మరి ఇప్పుడు పెద్ద రోడ్డు నిర్మించి అక్కడ ఒక ఇరవై ఐదు ఎకరాలు తీసుకుని, ప్రభుత్వానికి నిధులు లేవు, మరి నిధులు లేని ప్రభుత్వం దగ్గర నిధులు సమకూర్చుకుని ముందు స్థలం కొనాలంటే ఒక ఎకరం కొనగలరా?
అక్కడైనా ఎకరం అంత కోటి రూపాయలు ఉంటుందా మినిమం? నేను చెప్పేది కోటి రూపాయలు ఎకరం ఉంటే ఇరవై ఐదు ఎకరాలకి ఇరవై ఐదు కోట్లు ఎవరు కొంటారు? నీకు ఆశ ఉండొచ్చు, ఇరవై ఐదు కోట్లు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? సో ఈ సమస్యలన్నీ ఉంటాయి. సో ముందు రోడ్డు వైడింగ్ చేయాలి, ఉన్న బ్రిడ్జిలకి అప్రోచ్ చేయాలి. నా దగ్గర బ్రిడ్జికి అప్రోచ్ చేయాలంటే కూడా ఐడియాలు ఉన్నాయి. అలాగే అరవై కోట్లు డెబ్బై కోట్లు అవుతుంది అంటున్నారంట. రెండు కోట్లతోటి అప్రోచ్ చేయొచ్చు, మనసు ఉంటే మార్గం లేకపోలేదు. సరే, నాకెందుకు వచ్చింది, పక్క నియోజకవర్గం కదా వాళ్ళు చూసుకుంటారని చెప్పి నేను పెద్దగా పట్టించుకోలే. పదిహేను ఏళ్ళు అయిందా. సో ఇప్పుడు మరి మంచిదే. మరి నిజంగా భీమవరం పట్టణంలో ఇది భీమవరమే కలుపుతానని కూడా అన్నాం. ఇంతకంటే దగ్గరలో వారు కోరుకున్నట్టు భీమవరం ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా భీమవరంలో ఒక ఇరవై ఎకరాలు సమ ఇరవై ఐదు ఎకరాలు వారు సమకూర్చుకుని, లేదు ఈ నేను సమకూర్చిన నాలుగు ఎకరాలన్నా కాలవతల కాలవతల భీమవరం, ఇది నిజం భీమవరం, అదే భీమవరమే కాదు అని చెప్పి నాలుగు ఊర్లు కాలువ అవతల నాలుగు ఎకరాల్లో కడితే మంచిదే. అంటే నేను ప్రజల దృష్టిలో చెప్తున్నా, ప్రజలు సంతోషిస్తారేమో. ఎందుకంటే మనోభావాల గురించి చాలామంది నాయకులు, నేను కాంగ్రెస్ నాయకులు కూడా రోడ్డు ఎక్కారు.
ధర్నాలు ధర్నాలు చేస్తారు.
నిరాహార దీక్షలు చేయమన్నాం, మంచిదే. సో మరి ఈ పరిస్థితుల్లో ఎక్కడ ఉండాలో నిర్ణయం తీసుకోవాల్సింది డెఫినెట్గా ముఖ్యమంత్రి గారు. మా భీమవరం ఎమ్మెల్యే గారు మిత్రులు రామాంజనేయులు గారు ఒక సలహా ఇచ్చారు, చక్కటి సూచన. భీమవరంలో పాతుకుంటే భీమవరంలో ఏముంది, వెయ్యి వెయ్యి కోట్లు అయితే వెయ్యి కోట్లు అయితే కొనమంటారు, ఆయన తప్పేముంది, ప్రభుత్వం కొనలేదా అని చెప్పి కమ్యూనిస్ట్ నాయకులు అంటున్నారు. ఏమో ఆయన పాతిక ఎకరాలు భీమవరం సెంటర్లో ఎక్కడైనా ఉంటే మరి ఆయన కొనిపిస్తే, కొని సొమ్ము ప్రభుత్వం దగ్గర ఉంటే కొనొచ్చేమో, నేను కాదంట. నా ప్రపోజలు ఇదిగో నాలుగు ఎకరాలు, మీరు సగమే ఉండి నేను సగమే ఉండని నేను ఒక ప్రపోజల్ గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి పీ ఫోర్ స్ఫూర్తితో ఇచ్చా. అలాగా ఎవరు ఎమ్మెల్యే గారు ఒక ప్రపోజల్ ఇవ్వచ్చు, నేను ఎక్కడో ఉత్తరాన ఊరవతల ఒక ఇరవై ఐదు ఎకరాలు తీసుకుంటానండి, ఆ రోడ్డు అప్రోచ్లకు ఒక ఇరవై కోట్లు అవుతుందండి, అక్కడ ఉన్న బ్రిడ్జిలకి అప్రోచ్ చేయాలంటే ఒక డెబ్బై కోట్లు అవుతుందండి, కలెక్టర్ ఆఫీస్ కూడా చాలా బాగా కట్టాలంటే ఒక రెండు వందలు అవుతుందండి అని ప్రపోజల్ ఇవ్వచ్చు. అది ముఖ్యమంత్రి గారు యాక్సెప్ట్ చేస్తే ఏమో, ఓకే, అభ్యంతరం చెప్పడానికి నేనే ఉన్నా. సో అలాగా ఆయన ప్రపోజల్ ఆయన, మా కౌన్సిల్ చైర్మన్ గారు ఆయన ప్రపోజల్ ఆయన. సో ఈ మూడు ప్రపోజల్స్ తోటి ఆయన Pawan Kalyan గారితో ఇంకెవరితోనో మాట్లాడి సెటిల్ చేస్తానన్నారు.
కలు కలు చంద్రబాబు గారు ఇద్దరు చేస్తాను.
చాలా సంతోషం. సో వారు ఆ ప్రపోజల్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఆయన ప్రపోజల్ ఆయన ఇస్తారు. ఆ ప్రపోజల్ని నేను వ్యతిరేకించను. ఇది నా ఆలోచన, ఇది కూడా ఆలోచించండి అని చెప్పి నేను చెప్తాను. మా మధ్యన ఎటువంటి ఇష్యూలు లేవు. ఎమ్మెల్యే గారు నాకు మంచి స్నేహితులు, ఆయన అంటే నాకు అత్యంత గౌరవం, ఎటువంటి పొరపక్షాలు లేవు. ఆయన ఆయన నియోజకవర్గంలో ఏ మూలైనా పర్వాలేదు అని ఆయన అనుకుంటున్నారు. ఊరికి ఇరవై కిలోమీటర్ల అవతల ఆయన నియోజకవర్గం ఉన్నా అక్కడ ఉన్న అది భీమవరంగా ఆయన భావిస్తున్నారు. నేను భీమవరానికి కాలువ యువతల, అది కూడా ఇరవై అడుగుల కాలువ యువతలు ఉన్న ప్రాంతాన్ని పరిగణించుకుందాం, భీమవరంలో కలుపుతానని చెప్పి నేను అంటున్నాను. ఏదైనా నా ప్రపోజల్ నేను, ఆయన ప్రపోజల్ ఆయన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి ఇస్తాం. ఎటువంటి పొరపచ్చాలు లేవు. ముఖ్యమంత్రి గారు ఏది ఆమోదిస్తే దానికి ఆయనైనా నేనైనా ఎవరైనా ఆమోదించవలసిందే. సో ముఖ్యమంత్రి గారి నిర్ణయం మేరకు సమిష్టిగా గొల్లవానితిప్పలోనే కట్టుకుందాం అని Pawan Kalyan గారు, ముఖ్యమంత్రి గారు, ఎమ్మెల్యే గారు మాట్లాడిన తర్వాత గొల్లవానితిప్పలోనే కట్టుకుందాం అంటే ఓకే, గొల్లవానితిప్పలోనే, లోసరంటే లోసరే, మనం ఎవరం కాదంటాను. సో మరి ఎలా అంటే అలాగే కట్టుకుంటాం. మీరు మళ్ళీ నారాయణ నారాయణ అని అటు ఇటు తిరగకుండా క్లారిఫికేషన్ ఇస్తున్నా. రామాంజనేయులు గారు అంటే నాకు అత్యంత గౌరవం. ఆయన ఫ్రీడమ్ ప్రపోజ్ చేసే ఫ్రీడమ్ ఆయనకుంది, నా ఆలోచనని చెప్పి ఫ్రీడమ్ నాకుంది. ఏది చేద్దామని నిర్ణయించుకునే అధికారం చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు. కాబట్టి మా ఇద్దరి నివేదికల్లో ఏ నివేదిక ఆమోదిస్తే ఇద్దరం కూడా ఆ నివేదిక మేరకే పనిచేయవలసిన అవసరం ఉంటుంది. అంటే కుదరదు. సో ఆయన ఆమోదిస్తే నేను జీ హుజూర్ అని నేను అంటాను, ఇది ఆమోదిస్తే ఆయన కూడా అలాగే అంటారేమో అని నేను అనుకుంటున్నాను. చూద్దాం ఏమవుతుందో. తప్పకుండా ఓ పది రోజుల్లో పదిహేను రోజుల్లో ఈ ఈ సస్పెన్స్కి తెరపడుతుందేమో. ఎందుకంటే నేను స్థలంతో నేనున్నా, ధనంతో నేనున్నా. అక్కడ స్థలం లేదు, ధనం లేదు, చక్కటి ఆలోచనలు ఉన్నాయి, చక్కటి ఆలోచనలు ఉన్నాయి. సో క్రియాశీలతకి ప్రయారిటీ ఇస్తారా, ఒక చక్కని ఆలోచనకి, ఉట్టి ఆలోచనకి ప్రయారిటీ ఇస్తారా అనేది పెద్దల నిర్ణయం. ఏ నిర్ణయం అయినా సరే నేను ఇది కాదు అంటే ఓకే, ఇంకో యాక్టివిటీ, నాకు బోల్డ్ యాక్టివిటీలు చేస్తున్నా, నా యాక్టివిటీ చేసుకుంటే వెళ్తాను. సో ఏదైనా నేను కోరుకునేది ఒక సంవత్సరంన్నర రెండు సంవత్సరాల్లో అయినా, మరి ఇప్పుడే ఇదిగో ఇదిగో చూస్తానే మనకి సంవత్సరం నాలుగు మాసాలు ఐదు మాసాలు అయిపోతుంది అప్పుడే. మరి ఇప్పుడు మొదలెడితే కానీ ఇంకో రెండేళ్ళకి అవ్వదు. సో కనీసం ఈ టర్మ్లో కొత్త కలెక్టర్ ఆఫీసులో మనం ఉండాలి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఎలక్షన్ వచ్చినప్పుడు అప్పుడు దాకా కూడా కలెక్టర్ ఆఫీస్ కూడా లేకపోతే కనీసం కలెక్టర్ ఆఫీస్ కూడా నిర్మించుకోలేని ప్రభుత్వం అనే అప్రదిష్ట కూడా రావచ్చు ప్రభుత్వానికి. సో అప్రదిష్ట రాకుండా ఉండాలి, ప్రభుత్వం మీద ప్రజలకు విపరీతమైన గౌరవం పెరగాలి అంటే కలెక్టర్ ఆఫీస్ ముందు నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది, ఒక S P office, collector office. So లేదంటే అమరావతి అద్భుతంగా వస్తుంది, బ్రహ్మాండంగా వస్తుంది, ఊర్లో కలెక్టర్ ఆఫీస్ కట్టుకోలేదంటే అప్రతిష్ట ఎవరికి? ప్రజాప్రతినిధులైన మాకు, ప్రభుత్వానికి. సో నా జిల్లాలో ప్రభుత్వానికి అప్రతిష్ట రాకుండా ఉండటం కోసం నేను కృషి చేస్తాను. సరే, ఎప్పుడు వచ్చినా సరే, పాతికేళ్ళకి వచ్చినా ఒక అద్భుతమైన నిర్మించుకోవాలి, లేదంటే పాత చైతన్య కాలేజీలోనే మనం ఉండాలి అప్పుడు దాకా అని అనుకుంటే ఏమో, అది కూడా కరెక్ట్ ఏమో నాకు తెలియదు. నా ఆలోచనని మీ ద్వారా జిల్లా ప్రజల ముందు ఉంచా. అంతిమంగా జిల్లా ప్రజలు భీమవరంలో ఉండాలని కోరుకుంటారు. మరి భీమవరంలో స్థలం లేనప్పుడు వంద మీటర్ల దూరంలో ఉన్న పెదామిరం ఓకే అంటారా, పది కిలోమీటర్ల అవతల ఉన్న గొల్లవాని తిప్ప బాగుంటుందంటారా అనేది భీమవరం ప్రజల అభిప్రాయం తీసుకోవచ్చు, జిల్లాలో ఎవరి అభిప్రాయం అయినా తీసుకోవచ్చు. పెదామిరమా గొల్లవాని తిప్ప అనే దాని మీద ఓటింగ్ పెడితే నా ఉద్దేశం మన ఎలక్షన్ రిజల్ట్ కన్నా కూడా భయంకరంగా ఉంటుందేమో అని నేను అనుకుంటున్నా. చూద్దాం. ఓకే.